M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎప్పుడు కూడా మనం ధర్మంగానే ధనం సంపాదించాలి, ధర్మంగానే ధనం సంపాదించాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఎప్పుడు కూడా మనం ధర్మంగా కనుక ధనాన్ని సంపాదించినట్లయితే అది కలకాలం మన దగ్గర వృద్ధి చెందుతుంది. అధర్మంతో సంపాదించినటువంటి ధనం నిలబడదు. దీని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ధర్మంగానే ధనాన్ని మనం సంపాదించాలి. విద్యాతురాణాం న సుఖం న నిద్ర క్షుధాతురాణాం న రుచీ న పక్వం అర్ధాతురాణాం న సుహృన్న బంధుః కామాతురాణాం న భయం న లజ్జ అని చెప్పేసి మనకి సుభాషితం చెప్తోంది. అంటే విద్య యందు నిమగ్నమై ఉన్న వారికి నిద్రా సుఖం గురించి ఆలోచన ఉండదు. ఎంతసేపు విద్య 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 అని ఆలోచన. అలాగే ఆకలి కొన్న వారికి రుచి కానీ పక్వం కానీ గురించినటువంటి ధ్యాస ఉండదు. శుభ్రంగా చక్కగా తినేస్తారు. తినేసిన తర్వాత అప్పుడు కడుపు నిండిపోయిన తర్వాత ఇది బాగాలేదు అది బాగాలేదు అంటారు. ముందుగా మాత్రం ఆకలితో ఉన్న వాడికి రుచి తెలియదు. అలాగే ధన సంపాదనలో ఉన్న వాళ్ళకి బంధువులు, మిత్రులు, స్నేహితులు, గురువులు, పాపం పుణ్యం అనేటువంటి భేదం ఉండదు. ఎంతసేపు ధనం సంపాదించాలి, ధనం సంపాదించాలి, ధనం సంపాదించాలి, ఏదో మార్గంలో ధనం సంపాదించాలనే కోరిక ఉంటుంది. అటువంటిది మంచిది కాదు. అలాగే సిగ్గు వంటివి ఉండవు కొంతమందికి, భయమో సిగ్గు ఉండవు. ఎవరికి? కామమోహితుడైనటువంటి వాడు. కామంతో ఉన్నటువంటి వాడికి భయం కానీ సిగ్గు కానీ వారు వరుసలు కానీ ఉండవు. ఇది మనకి సుభాషితం వల్ల తెలియజేస్తుంది. మళ్ళీ ఇంకోసారి, విద్యాతురాణాం నసుఖం న నిద్ర క్షుధాతురాణాం న రుచీన పక్వం అర్ధాతురాణాం న సుహృన్న బంధు కామాతురాణాం న భయం న లజ్జా ఇది సుభాషితాల్లో చెప్పారు. ఇది ఈ భారతీయ ధర్మంలో ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనేటువంటి చతుర్విధ పురుషార్థాలు ఉన్నాయి. ఇందులో మొదటిది ధర్మం. మానవునికి జీవించే ధర్మాన్ని అనుసరించాలి, అది మన కర్తవ్యం. ఇక అర్థకామాలు ఈ రెండింటినీ ధర్మబద్ధంగా సంపాదించుకోవాలి, అప్పుడే మోక్షం అనేది వస్తుంది. విషయాన్ని మనకి పెద్దలు తెలియజేస్తున్నారు. ధర్మబద్ధంగా ఏదైతే సంపాదిస్తామో అదే నిలబడుతుంది. అందుకే మొదటగా ధర్మాన్ని, చివరిగా మోక్షాన్ని నిక్షేపించి అర్థకామాలను మధ్యలో పెట్టారు. ధర్మ, అర్థ, కామ, మోక్ష. ధర్మం తర్వాత లాస్ట్ మోక్షం, రెండో పెట్టి అర్థం కామం అనేది మధ్యలో పెట్టారు. అందుకని మనం ఏ పని చేసినా కూడా ధర్మంగా న్యాయబద్ధంగా చేయాలి. అది ఇది దీనికి ఒక ఉదాహరణ ఏంటంటే రావణుడు, కుబేరుడు. ఈ రావణుడు కుబేరుడు విశ్రవసుడి యొక్క పెద్ద కుమారుడు కుబేరుడు. విశ్రవసుడికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య కుమారుడు కుబేరుడు, రెండో భార్య కుమారుడు రావణుడు. మొదటి భార్య కుమారుడు కుబేరుడు, రెండో భార్య కుమారుడు రావణుడు. ఈ కుబేరుడు లంకను పరిపాలించేవాడు. తల్లి సూచన మేరకు రావణుడు కుబేరునిపై దాడి చేసి అతనిని ఓడించి కుబేరుని లంక నుంచి వెళ్ళగొట్టాడు. కుబేరుని పుష్పక విమానాన్ని, సంపదలను కూడా రావణుడు స్వాధీనపరుచుకున్నాడు. కానీ అవి ఎక్కువ కాలం రావణుడు అనుభవించలేదు. అన్యాయంగా సంపాదించాడు కాబట్టి అది రావణుడు అనుభవించలేదు. అధర్మంగా సంపాదించినటువంటి రాజ్యంతో పాటు రావణుడు రాముడి చేతిలో హతమై ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అధర్మంగా సంపాదించాడు కాబట్టి ఆ కుబేరుడిని అన్యాయంగా అక్రమంగా ఓడించి పుష్పక విమానాన్ని, రాజ్యాన్ని, ధనాన్ని సంపాదించి కాబట్టి రావణాసురుడు ఎక్కువ కాలం పరిపాలించలేకపోయాడు, సుఖాలను అనుభవించలేకపోయాడు. శ్రీరాముడి చేతిలో మరణాన్ని పొంది అనవసరంగా దుఃఖాల పాలు అయ్యాడు. అందుకని అధర్మంగా ఎప్పుడు కూడా మనం దేన్ని కూడా సంపాదించకూడదు. అలాగే రాక్షసులు, ఇంద్రుడు. ఈ ఋగ్వేదంలో ఎక్కువగా సూచించినటువంటి దేవుడు మనకి ఇంద్రుడు. ఈ ఇంద్రుడు క్రమశిక్షణ కలిగిన వాడు. మానవ శ్రేయస్సు, ఆనందాలకు ఆటంకాన్ని కలిగించే వారిని సంహరిస్తూ ఉంటాడు ఈయన. ఆ ఇంద్రుడు సర్వశక్తి సంపన్నుడు. అందువల్ల ఇంద్ర పదవి కోసం రాక్షసులు నిరంతరం తపస్సు చేసి వరాలు పొందేవాళ్ళు. వారి వల్ల దేవతలకు, సాధు సంతులకు ఇక్కట్లు వాటిల్లేవి ఆ రాక్షసుల వల్ల. చివరకు విష్ణుమూర్తిని ప్రార్థించి రాక్షస సంహారం చేయడం ఇంద్రునికి నిత్యకృత్యమైపోయింది. రాక్షసులు రాజ్యాన్ని సంపాదించుకోవడం, మళ్ళా వాళ్ళని చంపేసి ఇంద్రుడు మళ్ళా రాజ్యాన్ని సుస్థిరంగా పరిపాలించడం అది ఒక నిత్యకృత్యం అయిపోయింది. ఇంత తపస్సు చేసినప్పటికీ రాక్షసులు అధర్మంగా ప్రవర్తించడం వల్ల వారు దానవులుగా నిలిచిపోయారు. అందుకనే వాళ్ళు రాక్షసులుగా అయిపోయారు, అధర్మంగా ఆ పదవిని అనుభవిస్తున్నందువల్ల. ఇంద్రుడు స్వర్గాధిపతిగా స్థిరపడ్డాడు. ఈ మునుల్ని, ఋషుల్ని, ప్రజలందరినీ కాపాడుతున్నాడు కాబట్టి ఇంద్రుడు మాత్రం స్వర్గాధిపతిగా నిలబడిపోయాడు. రాక్షసులు మాత్రం అలాగే వాళ్ళు పతనం అయిపోయారు. అలాగే భారత కథలో చూసుకున్నట్లయితే ధృతరాష్ట్రుడు, పాండురాజు ఇద్దరు అన్నదమ్ములు. ధృతరాష్ట్రుడు అంధుడు కావడం వల్ల పాండురాజు రాజ్యపాలన చేశాడు, రాజ్యాన్ని విస్తరించాడు. ఆ తర్వాత ధర్మరాజు రాజయ్యాడు. ధర్మరాజు రాజసూయాగం చేశాడు, కౌరవులను ఆహ్వానించాడు. పాండవుల సంపదను చూసినటువంటి దుర్యోధనులకి ఇక నిద్రపట్టలేదు. ఏదో ఒక విధంగా వారి సంపాదన హరించాలని చెప్పేసి ఆ కౌరవులు అనుకున్నారు. అలా అనుకున్న మేనమామ శకుని యొక్క సలహా సూచనల మేరకి దుర్యోధనుడు ధర్మరాజుతో మోసపూరితంగా జూత క్రీడ నడిపాడు. ఆ క్రీడలో ధర్మరాజు సర్వం కోల్పోయాడు. ఒప్పందం ప్రకారం 12 సంవత్సరాల అరణ్యవాసం, 1 సంవత్సరాల అజ్ఞాతవాసం పూర్తి చేసుకొచ్చి వారి రాజ్యాన్ని తిరిగి ఇమ్మని కోరినప్పటికీ అత్యాశాపరుడైనటువంటి దుర్యోధనుడు అందుకు ఒప్పుకోలేదు. ఇరువురు మధ్య కురుక్షేత్ర యుద్ధం జరిగింది. కౌరవుల యొక్క నూరుగురు ఆ యుద్ధం అన్నదమ్ములు నలుగురు 100 మంది కూడా ఆ యుద్ధంలో కన్నుమూశారు. అధర్మంగా సంపాదించిన సొమ్ము ఒక్క పైసా కూడా వారి వెంట రాకపోగా ఒక చరిత్రలో దుష్టులుగా కౌరవులు మిగిలిపోయారు. పాండవుల్ని అన్యాయంగా వాళ్ళ యొక్క రాజ్యాన్ని పొందాడు అనేటువంటి ఒక అపనిందతోటి ఈ 100 మంది కౌరవులు చనిపోయారు. ఆ చరిత్రలో మిగిలిపోయారు వాళ్ళు. చూడండి, అధర్మం చేయడం వల్ల ధర్మానికి ప్రతినిధులుగా పాండవులు నిలిచారు. పాండవులు ధర్మానికి ప్రతినిధులుగా నిలిచారు. భారతదేశ చరిత్ర మాత్రమే కాకుండా ప్రపంచ చరిత్ర పరిశీలిస్తే సంపదల కోసం యుద్ధాలు జరిగాయి, జరుగుతున్నాయి, జరుగుతూనే ఉంటాయి. భారతదేశం రత్నగర్భ. ఇక్కడ మనకి సంపదలకి ఎటువంటి లోటు లేదు. ఆ సంపదలను దోచుకోవడానికి ఇటు ఆంగ్లేయులు, అటు మొఘలులు, అటు ఫ్రెంచివారు, డచ్చివారు ఎన్నోసార్లు మన దేశం మీదకి దండయాత్రలకు వచ్చారు. భారతీయ సంపదల్ని పట్టుకుపోయారు, అపహరించుకుపోయారు. వారి అధర్మ ప్రవర్తన కారణంగా యుద్ధాల్లో ఓడిపోయి పారిపోయారు. భారతదేశం ఇప్పటికీ ధర్మానికి మారుపేరుగా ఉంది. అందుకనే మన భారతదేశం సనాతన ధర్మాలకి ఆదర్శంగా నిలబడింది. రాజులు పొరుగురాజు రాజ్య సంపదలను అపహరించాలనే కోరికతో ఒకరినొకరు చంపుకుంటూ సామ్రాజ్యాలను విస్తరించేవారు. ధర్మబద్ధంగా యుద్ధం చేసినటువంటి శ్రీకృష్ణదేవరాయలు వంటి వారు చరిత్రలో నిలిచిపోయారు. ధర్మబద్ధంగా చేసినటువంటి శ్రీకృష్ణదేవరాయలు అటువంటి రాజులు చరిత్రలో ఉండిపోయారు. మిగతా అధర్మంగా చేసిన వాళ్ళందరూ కూడా ఒకరినొకరు పట్టుకుని చచ్చిపోయారు. అధర్మంగా పరిపాలించినటువంటి నవనందులు కాలగర్భంలో కలిసిపోయారు. అలాగే నలుడు తమ్ముడు. ఈ నలమహారాజు సర్వ లక్షణ సంపన్నుడు. దేవతలందరూ నలుడి లక్షణాలను ప్రశంసించేంత ఉత్తముడు ఇతను. నలుడి తమ్ముడు పుష్కరుడు. అన్నగారి సంపదలను అపహరించాలనే తలంపుతోటి అన్నగారితో మోసపూరితంగా పాచికలాట ఆడి ఓడించాడు. అయితేనే కొంతకాలానికి నలుడు తన రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించాడు. పోగొట్టుకున్నటువంటి తన భార్య దమయంతిని కూడా తిరిగి పొందాడు. ఈ ధర్మంగా ఉండటం వల్ల చివరికి రాజ్యాన్ని, భార్యని, దమయంతిని కూడా పొందాడు నలుడు. ఇది అందుకనే మనం ఎప్పుడూ కూడా సంపాదించింది ధర్మబద్ధంగా ఉండాలి, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండాలి. అలాగే మనకి ఇంకొకటి చెప్పుకుందాం, విశ్వామిత్రుడు వశిష్ఠుడు. ఈ విశ్వామిత్రుడు ఒకరోజు తన అక్షౌహిణి సైన్యంతో వేటకై వెళ్ళి అలసి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. వశిష్ఠుని యొక్క కామదేవుని యొక్క సంతతి శబల అనేటువంటి గోవు అక్కడ ఉంది. ఆ గోవు సహాయంతో వారు వారు అన్నింటినీ కూడా కావాల్సినటువంటి ఆహార పదార్థాలన్నింటినీ కూడా చక్కగా షడ్రుచులతోటి ఆ విశ్వామిత్రుడికి పెట్టడం చూసి ఆ విశ్వామిత్రుడు ఈ సభల నుంచి ఎంతమంది వచ్చినా కూడా చక్కటి విందు భోజనం ఏర్పాటు చేసింది, దీనిని ఏవైనా సరే ఈ సభలని నేను తీసుకెళ్ళిపోవాలి అనేటువంటి ఒక ఆలోచన ఆ విశ్వామిత్రుడికి వచ్చింది. దాంతో ఆ విశ్వామిత్రుడు వశిష్ఠుడిని అడిగాడు. అందుకు ప్రతిగా రెట్టింపు సంపాదన ఇస్తా అన్నాడు. కానీ వశిష్ఠుడు మాత్రం దానిని ఇవ్వడానికి అంగీకరించలేదు. అంగీకరించకపోతే విశ్వామిత్రుడు యుద్ధం చేశాడు, దాంట్లో ఓడిపోయాడు. అధర్మంగా సభలను తోడుకొని పోవాలనుకున్నటువంటి విశ్వామిత్రుడు ఓటమి పాలయ్యాడు. అధర్మంగా పట్టుకుపోవాలనుకున్నాడు, యుద్ధం చేసి అడిగాడు, ఇవ్వనన్నాడు వశిష్ఠుడు. ఇవ్వనంటే కనుక బలవంతంగా తీసుకెళ్ళిపోవాలని యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో ఓడిపోయాడు. ఓడిపోయి ఘోరంగా అవమానింపబడి ఆ విశ్వామిత్రుడు వెళ్ళిపోయాడు. ఇంతమందిని పరిశీలించాము మనం, వీరందరికీ కూడా అధర్మంగానే సంపాదించినటువంటి వాళ్ళు. అందుకని ఈ అధర్మంగా సంపాదించినటువంటి వాళ్ళు వీళ్ళెవరి దగ్గర కూడా చరిత్ర మనం చూసుకుంటే ఎవరి దగ్గర కూడా రూపాయి నిలబడలేదు. అందుకని ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే అధర్మంగా ఎవరూ సంపాదించకండి, ధర్మబద్ధంగా సంపాదించిందే మనకి మన పిల్లలకి మనకి దొరుకుతుంది, కలకాలం నిలబడుతుంది, మన పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా అధర్మ మార్గాన్ని విడి ధర్మబద్ధంగా సంపాదించండి. సంపాదించకూడదు, సంపాదించద్దు అని నేను ఏమన్నా, సంపాదించకపోతే ఆస్తులు రావు, సంపాదించాలి. కానీ ఆ సంపాదించింది ధర్మబద్ధంగా సంపాదించండి. ధర్మబద్ధంగా సంపాదించిన ప్రతి రూపాయి కూడా దాచి దాచి దాన్ని పోగు చేయండి. ఆ సంపద కలకాలం నిలబడుతుంది.
అందుకని మీరు అందరూ కూడా ధర్మబద్ధంగా సంపాదించి మంచి కోటేశ్వరులయ్యి మీరు మీ పిల్లలు కలకాలం చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విరాజిల్లాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.